సెప్టెంబర్ నెల మొదలు 30 రోజుల పాటు కుంభరాశి వారి పూర్తి జీవితం ఎవరు అవునన్నా కాదన్నా నెల రోజుల పాటు మీ జీవితంలో ఈ మార్పులు తప్పవు. సెప్టెంబర్ నెల మొదలు 30 రోజుల పాటు కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు, వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ నెల వీరి శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి తగిన సహాయం చేసేవారు ఉంటారు. శ్రీ ఆంజనేయ స్తోత్ర పారాయణం చేస్తే మంచిది. దైవ బలం మీకు ఉంటుంది. అభీష్టాలు నెరవేరుతాయి. మీ రంగాలలో మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ధనార్జన మార్గాలను పెంచే విధంగా మీ ఆలోచన విధానం కూడా ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ముఖ్యమైన విషయాల్లో తోటివారిని కలుపుకొని ఆరోగ్యం సహకరిస్తుంది. శుభ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాలుపంచుకుంటారు. అధికారిక లాభం ఉంటుంది. ప్రశాంతమైన జీవితం గడుస్తుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. కుంభరాశికి చెందినటువంటి వారికి బుధుడు సెప్టెంబర్ 4వ తేదీన కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క భాగస్వామ్యాలు మరియు సంబంధాలపైన ప్రభావం చూపుతుంది. మీరు మీ యొక్క భాగస్వామితో మరింత సన్నిహిత్యంగా ఉండడానికి మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్ 23వ తేదీ సింహరాశి నుండి కన్యా రాశికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క ఆరోగ్యం, వారసత్వం మరియు ఆధ్యాత్మిక అన్వేషణ పైన దృష్టిని పెట్టేలాగా చేస్తుంది. మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం మరియు ధ్యానం లేదా ఇతర ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మీ యొక్క మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీన సింహరాశి నుండి కన్యా రాశికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టిని భాగస్వామ్యాలు మరియు సంబంధాల నుండి ఆరోగ్యం మరియు వారసత్వం పైన మీకు మళ్ళిస్తుంది. మీరు ఈ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం మరియు మీ యొక్క ఆధ్యాత్మిక అన్వేషణను కొనసాగించడం కూడా చాలా ముఖ్యం. సెప్టెంబర్ నెల 18వ తేదీన కన్యా రాశి వారికి మీ యొక్క 8వ ఇంటి నుండి తులారాశికి మీ యొక్క 9వ ఇంటికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టి మరియు వారసత్వం నుండి ఉన్నత విద్య, తత్వశాస్త్రం మరియు దూర ప్రయాణాల వైపు ఫలిస్తుంది. మీ యొక్క కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు కొత్త ప్రదేశాలను అన్వేషించడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే శుక్రుడు మీ 8వ ఇంట్లో ఉన్నప్పుడు సెప్టెంబర్ 18వ తేదీ వరకు కూడా మీ యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేది వహించాలి. కుజుడు ఈ నెల అంతా మిథున రాశిలో మీ యొక్క 5వ ఇంట్లో సంచరిస్తాడు. సృజనాత్మకత కారణంగా గుర్తింపు ప్రయాణాలు ఉంటాయి. వృషభ రాశిలో సంచరిస్తూనే ఉంటాడు. గురువు మీ కుటుంబం, ఇల్లు, ఆస్తి పైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఇంటిని మెరుగుపరచుకోవడానికి లేదా కుటుంబంతో సమయం గడపడానికి కూడా చక్కగా ప్రణాళికలు అనేవి వేసుకోవాలి. శని మీ రాశిలోని మీ మొదటి ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. శని మీ యొక్క వ్యక్తిత్వ వికాసం మరియు ఆత్మవిశ్వాసాలపై దృష్టిని పెట్టేలాగా చేస్తాడు. ఈ సమయంలో మీరు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొనాలి, కానీ మీరు మీ యొక్క ఓర్పు మరియు పట్టుదలతో వాటిని అధిగమించే అవకాశాలు ఉన్నాయి. రాహు మీనరాశిలో మీ రెండవ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. కేతువు కన్యా రాశిలో మీ యొక్క 8వ ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు. ఈ ఛాయాగ్రహాలు మీ యొక్క ఆర్థిక స్థితి, కుటుంబం, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక అన్వేషణలపైన ప్రభావం అనేది చూపుతుంది. ఉద్యోగుల గురించి చూసుకున్నట్లయితే ఈ నెలలో మీ యొక్క ఉద్యోగుల గురించి చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కెరియర్ పరంగా ఒత్తిడి, పనిభారం, ఉద్యోగం లేదా పదవిలో ఊహించని మార్పులు వస్తాయి. మీరు కూడా కొంతకాలం వేరే చోట పని చేయాల్సి రావచ్చు. ఇది మీ యొక్క ఒత్తిడి మరియు పని భారాన్ని ఇస్తుంది. మీరు ఉద్యోగంలో పేరు రావడం కొరకు కాకుండా పని పూర్తి చేయాలనే ఆలోచనలతో పాటు చేయడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇతరులు మెప్పు కొరకు పని చేస్తే ఆ పనిలో ఆటంకాలు రావడమే కాకుండా చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలలో పెద్ద కెరియర్ నిర్ణయాలను వాయిదా వేసి ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వ్యక్తులు ఇంటర్వ్యూల్లో పై అధికారులతో సంభాషించే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక్క సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి ఈ నెల కొంత సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే సంపాదన మరియు ఖర్చుల మధ్య సమతులత ఉండదు. అనవసరమైన కారణాల కారణంగా డబ్బు కూడా ఆర్డర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రథమార్థంలో అది పెరగడం వలన కొంత ఇబ్బందికి లోనయ్యే అవకాశం కూడా మీ జీవితంలో కనబడుతుంది. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యపరంగా మీకు చాలా సామాన్యంగా ఉంటుంది. పని భారం, ఒత్తిడి వలన రక్తం, నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
వ్యాపారస్తులు ఈ నెల తమ యొక్క వ్యాపారంలో విజయం సాధించడం కొరకు చాలా కష్టపడాల్సి పనిచేయాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు మరియు అమ్మకాలు హఠాత్తుగా క్షీణించడం కూడా సూచించవచ్చు. కాబట్టి మీ యొక్క వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెట్టడం, అలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకపోవడం కూడా మంచిదే. అంతేకాకుండా ద్వితీయార్థంలో వినియోగదారులతో అనవసరంగా సంభాషణ చేయడం కూడా తగ్గించుకోవాల్సిన అవకాశం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి వ్యాపారస్తులు ఈ నెలలో తమ యొక్క వ్యాపారంలో విజయం సాధించడం కొరకు కొంచెం కష్టపడాలి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కొన్ని సమస్యలు కలగవచ్చు మరియు అమ్మకాలు పూర్తిగా క్షీణించడం కూడా జరగవచ్చు. కాబట్టి మీ యొక్క వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెడితే మంచిది. అంతేకాకుండా ద్వితీయార్థంలో వినియోగదారులతో అనవసర సంభాషణ చేయడం కూడా తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే అది గొడవకు కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు చదువు కంటే కూడా వినోదం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది కనుక కాస్త సాధారణ సమయం అయితే కనిపిస్తుంది. చదువు పైన ఎక్కువ శ్రద్ధ పెట్టి వినోదానికి తక్కువ సమయం కేటాయించడం తర్వాత తద్వారా చదువులో మెరుగైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ నెలలో వారి యొక్క అలవాట్ల పట్ల కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. వాటి కారణంగా సమయాన్ని వృధా చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే సూర్య గోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం కూడా మంచిది. మరియు ఆదివారాల్లో ఉపవాసం ఉండడం కూడా మంచిది. ఎనిమిదవ ఇంట్లో గోచారం కారణంగా శుక్రుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి లక్ష్మీదేవిని పూజించడం, శుక్రవారాలు ఉపవాసం ఉండడం మరియు తెల్లని వస్తువులను దానం చేయడం కూడా మంచిదే. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.